జై భారత్. అందరికీ నమస్కారం. ఈరోజు మరొక కథతో మీ ముందుకు వచ్చేసాను. అనగనగా ఒక అడవి ఉంటుంది. అడవి పక్కన ఒక కొలను ఉంటుంది. ఆ కొలనులో మొసళ్ళు చాలా ఉంటాయి. అవి ఎప్పుడు కూడా నీటి కోసం ఏ జంతువు వస్తుందా, ఆ జంతువుని పట్టుకొని తిందామని చెప్పేసి పట్టుకొని తింటూ ఉంటాయి. అలా తింటున్నప్పుడు ఏమవుతుందంటే ఆ మాంసం అనేది పళ్ళ మధ్యలో ఇరుక్కొని ఉంటుంది. దాన్ని మనలా చేతులతో తీసుకోలేదు. కానీ అలా పళ్ళ మధ్యలో ఎక్కువ సమయం మాంసం ఉండటం వల్ల పండ్లు లూజ్ అవ్వటం, ఊడిపోవటము, బలాన్ని కోల్పోతుంది. అప్పుడు ఏం చేస్తుందంటే అది పడుకున్నంతసేపు కూడా నోటిని బాగా తెరుచుకొని పడుకుంటుంది. ఆ సమయంలో చుట్టుపక్కల ఉన్న పక్షులన్నీ కూడా అక్కడ వాలి ఆ పళ్ళ మధ్యలో ఉన్న మాంసాన్ని తింటూ ఉంటాయి. అలా పక్షులన్నీ కూడా ఎక్కడికో వెళ్ళి మాంసాన్ని సంపాదించుకోకుండా ఈజీగా మాంసాన్ని తింటూ ఉంటాయి. ఒక చెట్టు మీద ఆ పక్షులు మాట్లాడుకుంటూ ఉంటాయి. మనం చాలా సంతోషంగా ఉన్నాము, ఈ ముసలి మనల్ని ఏమీ అనట్లేదు, మాంసాన్ని మంచిగా మనకు అందిస్తుంది అని. అప్పుడే ఆ చెట్టు కిందికి ఒక జింక వస్తుంది. బాధపడుతూ ఉంటుంది. ఎందుకు అని చెప్పి వీళ్ళు అడుగుతారు. అడిగినప్పుడు చెప్తుంది, 4 రోజుల క్రితము నాకు పుట్టిన ఒక జింక పిల్ల నీటిలోకి వెళ్ళింది. వెళ్ళగానే ఆ ముసలి తినేసింది. ముసలి చాలా దుర్మార్గురాలు అని చెప్పి చెప్తుంది. నా బిడ్డ ప్రాణాన్ని తీసుకుందని బాధపడుతున్నానని చెప్తుంది. అప్పుడు ఆ పక్షులన్నీ కూడా, లేదు లేదు, ముసలి చాలా మంచిది, అది మంచిగా మాకు ఆహారాన్ని ఇస్తుంది, దాని నోట్లోకి వెళ్ళి మేము ఆహారం తింటున్నా అది మమ్మల్ని ఏమీ అనట్లేదు, ముసలి చాలా మంచిది అని అంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇలాగే నిత్య జీవితంలో కూడా ఎంతోమంది మనుషులు ఒకరికి మంచిగా ఉంటారు, ఒకరికి చెడుగా ఉంటారు. అంటే ఆ మనిషి వల్ల బాధపడ్డ వాళ్ళు ఆ బాధ మాత్రమే గుర్తుంటుంది, ఆ మంచి పొందిన వాళ్ళు మంచి మాత్రమే తెలుస్తుంది. అంతే అని చెప్పేసి చెడు చేయలేదని చెప్పలేము, ఇంకొకరికి మంచి చేయలేము అని చెప్పలేము. కాబట్టి మనుషుల్లో చాలామంది ఈ లక్షణాలతో ఉంటారు.